Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కీలక కార్యక్రమానికైతే కనుక శ్రీకారం చుట్టిందండి. అదే పీ ఫోర్ సర్వే మాట అండి. రాష్ట్రంలో అట్టడుగును ఉన్న పేదల సాధికారతకు పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేయడానికి నిర్ణయించుకుందని మన రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ఇది ఉగాది నుండి ప్రారంభం కానుంది. రాష్ట్రంలో మొత్తం నలభై లక్షల కుటుంబాలు అర్హులు అని అధికారులు ప్రాథమిక సర్వే చేసి నిర్ణయించారన్నమాట అండి. సర్వే ఇప్పటికే ప్రారంభమైంది. అసలు ఈ పీ ఫోర్ అంటే ఏమిటి, దీనిని ఎలా అమలు చేస్తారు, పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఈ పీ ఫోర్ సర్వేనైతే కనుక మన కూటమి ప్రభుత్వం ప్రారంభించింది కదండి. దీనివలన ఇప్పుడు ఏమైనా పెన్షన్స్ అవి తీసుకుంటున్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, సమస్య అవుతుందా, లేదా ఇకపై ఏమైనా సమస్యలు ఏమైనా రాబోతున్నాయి ఈ పీ ఫోర్ సర్వే వలన, ఈ పీ ఫోర్ సర్వే వలన ఎవరికి ప్రయోజనం కలగనుంది, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు తీసుకురావడానికి ఒక నాకు చిన్న సపోర్ట్ దొరుకుతుంది అన్నమాట అండి. అసలు ఈ పీ ఫోర్ అంటే ఏమిటి అంటే కనుక, పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని అర్థం అన్నమాట అండి. మన రాష్ట్రంలోని పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం ఈ పీ ఫోర్ యొక్క పథకాన్ని అయితే కనుక మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది అన్నమాట అండి. దీనికి సర్వేనైతే కనుక పైలట్ ప్రోగ్రాం కింద కొన్ని జిల్లాల్లో అయితే కనుక మొదలు పెట్టారండి ఇది. అలాగే దీనిలో అయితే కనుక నలభై లక్షల కుటుంబాల వరకు కూడా దీనికి అర్హులుగా ఉండవచ్చు అనేసి ప్రాథమిక అంచనా అధికారులు అయితే కనుక వేశారన్నమాట అండి. అసలు ఈ పీ ఫోర్ అంటే ఏమిటంటే కనుక పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని అర్థం అన్నమాట అండి. ఎవరైతే సమాజంలోని పై వరుసలో ఉన్న కుటుంబాలు సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలకి అండగా నిలవడమే ఈ పీ ఫోర్ యొక్క ప్రధాన ఉద్దేశం అన్నమాట అండి. దీనిని ఉగాది నుంచి మొదలు పెడతారు. కానీ ఈ పీ ఫోర్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే కనుకండి, పేదరిక నిర్మూలనలో ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలన్నదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ పీ ఫోర్ సర్వేని ప్రారంభించింది అన్నమాట అండి. ఈ పీ ఫోర్ సర్వే వలన చాలామంది అనుకుంటున్నారు మాకు ఇలాంటి ఇలా పోతాయి అలా పోతాయి, ఇవి రావు అవి రావు అనుకుంటున్నారు. ఇదంతా కూడా కరెక్ట్ కాదండి. అసలు ఈ పీ ఫోర్ సర్వేకున్న ముఖ్య ఉద్దేశమే ఏంటనన్నది ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఈ సర్వే ద్వారా రాష్ట్రంలో అట్టడుగున ఉన్న కుటుంబాలను గుర్తించడమే తప్ప ఇప్పటికే ప్రత్యేకంగా వాళ్ళు ఏమైనా పథకాలు పొందుతున్నా లేకపోతే ఏదైనా సంక్షేమ పథకాలు వస్తున్నా అలాంటి వాటికి ఏ రకమైన ఇబ్బంది కలగదన్నమాట అండి. ఈ సర్వే వలన ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళకి సహాయం చేసేందుకు ఒక వారధిలాగా పనిచేస్తుంది తప్ప ఈ సర్వే వలన ఒక అంటే వాళ్ళిద్దరిని కలుపుతారన్నమాట. అంటే ఒక డెవలప్ అయిన వాళ్ళు, ఒక డెవలప్ కాని వాళ్ళు, అంటే వీళ్ళ దగ్గర వీళ్ళు ఏదైనా సహాయం చేయాలనుకుంటే అది వీళ్ళకి చెయ్యొచ్చు మాట అండి. దీనిలో ప్రభుత్వం ఏ రకంగా కూడా జోక్యం కల్పించుకోదు. అదే కాకుండా బలవంతం కూడా చెయ్యదు. మీరు కంపల్సరీ చెయ్యాలండి. మీకు ఎవరైనా చెయ్యాలనిపిస్తే చెయ్యండి. ఇప్పుడు కొన్ని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే కొన్ని ట్రస్ట్ కానీ లేకపోతే ఏదైనా కొన్ని అనాథాశ్రమాలకు కానీ లేకపోతే ఏదో వృద్ధాప్యం కానీ వాళ్ళకి వాళ్ళు ఇస్తుంటారు అమౌంట్. సో అలాగా రాష్ట్రంలోని కొంత సంపన్న కుటుంబాలు, కొంత ఆర్థికంగా బలపడలేని కుటుంబాలు, కొంచెం బడుగు వర్గాల వారికి అంటే ఆర్థికంగా వెనుకబడిన వారికి హెల్ప్ చేసేందుకు ఇదొక వారధిలాగా పనిచేస్తుందే తప్ప దీనివల్ల ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకొచ్చే పథకాలు ఏవి ఆగవు. మీకొచ్చే సంక్షేమ పథకాలు అప్లై చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. ఇది గవర్నమెంట్ ఇందులో ఏ రకమైన జోక్యం కూడా చేసుకోదు, మిమ్మల్ని బలవంతం కూడా పెట్టదన్నమాట అండి. ఈ సర్వే అంతా అయిపోయిన తర్వాత ఈ పీ ఫోర్ పథకం లబ్ధిదారుల్ని ఏం చేస్తారంటే కనుక ఆయా కుటుంబాల వివరాలను సమృద్ధి బంధనన్ ప్లాట్ఫామ్లో పొందుపరుస్తారన్నమాట అండి. ప్రభుత్వం ఎక్కడ నేరుగా ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించదు. అలాగే ప్రభుత్వ పని మ్యాచింగు, తర్వాత ఏంటంటే ఎనర్జింగు, ట్రాకింగ్ వరకే పరిమితం అవుతుందన్నమాట. ప్రభుత్వం మ్యాచ్ చేస్తుంది అన్నమాట. ఈ కుటుంబానికి ఈ కుటుంబం హెల్ప్ చేసి మ్యాచ్ చేస్తుంది, అలాగే ఎనర్జింగ్ ఇస్తుంది, అలాగే ట్రాకింగ్ చేస్తుంది తప్ప దీనిలో ఎలాంటి ప ఎలాంటి జోక్యం చేసుకోదు, ఎలాంటి ఒత్తిడి కూడా చేసుకోదు అన్నమాట అండి. అయితే ఈ పీ ఫోర్ ఉగాదికి ప్రారంభించి ఆగస్టు లోపు ఐదు లక్షల కుటుంబాన్ని ఈ సమృద్ధి బంధనం ద్వారాగా నమోదు చేస్తారన్నమాట అండి. మరి దీనిలోని అర్హులు కాని వాళ్ళు ఎవరు అంటే కనుక, అంటే ఈ పథకంలోకి అర్హత లేని వాళ్ళు ఎవరు అంటే కనుక రెండు ఎకరాల మాగాని ఐదు ఎకరాల మెట్ట ఉన్నవారికి మినహాయింపు మాట అండి. ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వాళ్ళు అనర్హులు. అలాగే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు కూడా ఇందు నుంచి అనర్హులే మాట అండి. రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ బిల్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు మాట అండి. అంటే ఈ పీ ఫోర్ సర్వేలోకి, ఈ పీ ఫోర్ కుటుంబాల్లోకి అనర్హులు మాట అండి. అలాగే మున్సిపాలిటీ ప్రాంతంలో, మున్సిపల్ ప్రాంతంలోని సొంత ఇల్లు కానీ ఆస్తి కానీ ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ కాదు మాట అండి. వీరందరూ కూడా ఈ పీ ఫోర్ పథకానికి అనర్హులు మాట అండి. సో ప్రభుత్వానికి వచ్చిన ఒక చిన్న ఊహ జ్ఞాన, ప్రభుత్వానికి వచ్చిన ఒక చిన్న ఊహే, ఎవరైనా ఆర్థికంగా బలపడిన వాళ్ళు లే అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి హెల్ప్ చేయగల ఒక వారధిని సృష్టించడమే తప్ప దాన్ని హెల్ప్ చేయాలని ఒత్తిడి మాత్రం చేయరన్నమాట. దీని ద్వారాగా చాలామంది కుటుంబాలు చాలా అంటే మెరుగుపడతాయని చెప్పి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయని చెప్పి, అలాగే పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వమే కాదు ప్రజలు కూడా ఇందులో భాగస్వాములు అవుతారని చెప్పి ప్రభుత్వానికి వచ్చిన ఒక చిన్న ఊహనే దీన్ని ఇలాగా విధి విధానాలతోని అమలు చేస్తున్నారన్నమాట అండి. ఇలాగానైతే మంచిదే కదండి. ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటారు, వాళ్ళు చేయాలనుకుంటే ఎక్కడో ఎవరికో ఏదో ట్రస్ట్కో ఎవరెవరికో ఇస్తుంటారు ఎవరికో. కానీ అలా కాకుండా మీరు ఎవరికైతే చేయొచ్చో దానినైతే కనుక వాళ్ళు మ్యాచింగ్ చేస్తారన్నమాట. మీకు చెయ్యాలనిపిస్తే చేయొచ్చు, లేకపోతే వదిలేయచ్చు అన్నమాట. దీనివల్ల ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. దీనివల్ల ఎవరు కూడా భయపడకండి, నో టెన్షన్ అన్నమాట అండి. మీ దగ్గర ఉన్నది ఉన్నదని చెప్పండి, లేనిది లేదని చెప్పండి. దీనివల్ల ఇబ్బందే ఉండదన్నమాట. మీకు వచ్చే పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఏమీ ఆగోకమాట. అయితే ఇక్కడ ఇక్కడ ఇక్కడున్న వాళ్ళే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడో సెటిల్ అయిన తెలుగు వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం అయితే కనుక పిలుపునిచ్చి ఈ పీ ఫోర్ పథకంలో భాగస్వాములు కావాలని, ఈ పేదరిక నిర్మూలనలోని మీరందరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వం అయితే కనుక అందరికీ పిలుపునిచ్చింది మాట అండి. సో ఇది ఇక్కడ వాళ్ళే కదండి, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా దీనిలో భాగస్వాములు అవుతారన్నమాట. ఇదండి పీ ఫోర్ పథకం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించి మర్చిపోకండి.